అందరికీ నమస్కారం. arjunudu తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి శివుడి ద్వారా పాశుపతాస్త్రాన్ని వరంగా పొందుతాడు. దానికి సంబంధించిన Mahabharatamలోని కథను విందాం. జూదంలో ఓడిపోయిన పాండవులు కౌరవులతో పందెం ప్రకారం పన్నెండు ఏళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసానికి ప్రయాణమవుతారు. మొదట్లో కొన్ని రోజులు
కామ్యకవనంలో ఉండి
తరువాత ద్వైతవనానికి చేరుకుంటారు. అప్పటికే ఒక్క సంవత్సరం అయి ఉంటుంది. ఈ లోపల భీముడు, ద్రౌపది తమకు జరిగిన అవమానం గురించి
అన్యాయాన్ని గురించి
ఎప్పటికప్పుడు ధర్మరాజుకు గుర్తు చేస్తూనే ఉంటారు. ఒకవేళ తమ పన్నెండు ఏళ్ల వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం తరువాత కూడా కౌరవులు తమకు రాజ్యం ఇవ్వకపోతే యుద్ధం చెయ్యాలని అంటారు. మొదట్లో ధర్మరాజు ఒప్పుకోకపోయినా తరువాత వాళ్ళు రాజ్యం ఇవ్వకపోతే అలాగే యుద్ధానికి ఒప్పుకుంటానని ప్రమాణం చేస్తాడు. ధర్మరాజు ప్రమాణమైతే చేశాడు, కానీ తరువాత దాని గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. కౌరవుల వైపు అతి పరాక్రమవంతులైన భీష్మ, ద్రోణ, కృపాచార్యులు ఉన్నారు. వారిని ఓడించడం మానవుల తరం కాదు. కర్ణకుండలాలతో ఉన్న కర్ణుడు కూడా ఉన్నాడు. అతడిని ఓడించడం కూడా అంత సులువు కాదు. మరి వాళ్లతో యుద్ధం చేసి ఎలా నెగ్గడం అన్న ఆలోచన పట్టుకుంది. ఇలా ధర్మరాజు విచారిస్తూ ఉండగా వ్యాసమహర్షి ద్వైతవనానికి వచ్చి ధర్మరాజును కలుసుకుంటాడు. తరువాత ధర్మరాజును ఉద్దేశించి, ధర్మజ, నువ్వు కౌరవుల బలోపేతాలు గురించి ఆలోచించి విచారిస్తున్నావు. ఈ వనవాస కాలంలో మీరు తపస్సు చేసి దివ్యాయుధాలను సంపాదించుకోండి. నేను నీకు ప్రతిస్మృతి అనే ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. దానిని నువ్వు అర్జునుడికి ఉపదేశించు, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఆ ప్రతిస్మృతి మంత్రాన్ని ధర్మరాజుకు ఉపదేశించి వెళ్ళిపోతాడు. అటుపై ధర్మరాజు తమ్ముళ్లను పిలిచి అర్జునుడితో, అర్జున, నువ్వెళ్ళి తపస్సు చేసి దివ్యాయుధాలను సంపాదించుకుని వచ్చినట్లయితే మనం యుద్ధంలో గెలవవచ్చు అని చెప్పి వ్యాస మహర్షి బోధించిన ప్రతిస్మృతి అనే మంత్రాన్ని అర్జునుడికి బోధిస్తాడు. ఆ మంత్రపు ప్రత్యేకత ఏంటంటే, ఆ మంత్రాన్ని ధ్యానించి కోరుకున్న దేవతలను పిలిచి వాళ్లతో మాట్లాడి తమకు కావలసినది పొందవచ్చు. ధర్మరాజు ఉపదేశించిన ఆ మంత్రాన్ని పొందిన arjunudu అందరి వద్ద సెలవు తీసుకుని
తపస్సుకని బయలుదేరుతాడు.
ఇంద్రకీలకాద్రి పర్వతాన్ని చేరుకుని శివుడిని స్మరిస్తూ తపస్సును ప్రారంభించాడు. arjunudu నిద్రాహారాలు మాని కఠోరమైన తపస్సును చేస్తున్నాడు. అప్పటికే ఆరు నెలలు ముగిసిపోయింది. ఇంతలో మూకాసురుడు అనే రాక్షసుడు ముళ్లపంది వేషం ధరించి అర్జునుణ్ణి వధించడానికి
ఘీంకరిస్తూ అతడి వైపుకి వస్తుంది.
అర్జునుడికి ధ్యానభంగమై విషయం తెలుస్తుంది. వెంటనే బాణాన్ని ఎక్కుపెట్టి ముళ్లపంది రూపంలో ఉన్న మూకాసురుడికి కొట్టాడు. ఇంతలో అటుగా ఒక కిరాతకుడు వచ్చి అదే సమయానికి తన బాణాన్ని కూడా ముళ్లపంది మీద వదులుతాడు. రెండు బాణాలు ఒకేసారి పందికి గుచ్చుకుంటుంది. ముందు నేను బాణం వదిలాను అంటాడు వేటగాడు.
కాదు, నేనే వదిలాను అంటాడు అర్జునుడు. నేనంటే నేనని ఇద్దరికీ వాదోపవాదాలు జరుగుతాయి. కిరాతకుడి వేషంలో వచ్చి బాణాన్ని వదిలింది మరెవరో కాదు, సాక్షాత్తు శివుడే. అర్జునుడితో వాదిస్తున్న కిరాతకుడి వేషంలో ఉన్న శివుడు, నీకు నిజంగా అంత శక్తి ఉంటే నాతో యుద్ధానికి రా అని పిలుస్తాడు. అర్జునుడు సరేనని యుద్ధానికి వస్తాడు. కిరాతకుడిపై అర్జునుడు బాణాల వర్షం కురిపిస్తున్నాడు. అయినా కిరాతకుడు చలించకపోవడంతో ఆశ్చర్యపోతాడు అర్జునుడు. ఎన్ని బాణాలను ప్రయోగించినా ప్రయోజనం లేకుండా పోతుంది. చివరికి గాండీవ ధనస్సును ఉపయోగిస్తాడు. అయినా ప్రయోజనం లేకపోవడంతో ముష్టి యుద్ధానికి దిగుతాడు.
శివుడి బాహుబంధాల్లో నలిగిపోయిన అర్జునుడు మూర్ఛపోతాడు. కాసేపటికి తేరుకొని లేచిన అర్జునుడు మళ్లీ కిరాతకుడితో యుద్ధం చేయడానికి నిర్ణయించుకుంటాడు. అర్జునుడికి ఆ కిరాతకుడి రూపంలో ఉన్నది శివుడే అని తెలియదు. అతడు పక్కనే ఉన్న మట్టిని తీసుకుని
శివలింగాన్ని చేసి అక్కడే ఉన్న పూలను కోసి తెచ్చి శివలింగానికి సమర్పించసాగాడు. తను శివలింగంపై వేసే ఒక్కొక్క పువ్వు ఆశ్చర్యంగా మాయమవ్వసాగింది.
ఆ వేసిన ఒక్కొక్క పువ్వు వెళ్ళి
కిరాతకుడి తల మీద పడసాగింది. అర్జునుడికి కిరాతకుడు మరెవరూ కాదని శివుడని అర్థమయ్యి వేదవ్యాసుడు చెప్పిన మంత్రాన్ని జపించి ఆ పూలను కిరాతకుడికి సమర్పించి తన కాళ్ల మీద పడతాడు. ప్రసన్నుడైన శివుడు పార్వతీదేవితో సహా దర్శనం ఇస్తాడు. నీకు ముందు యుద్ధంలో జయం కలగడానికి అస్త్రాన్ని ఇస్తానని పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి ఇస్తాడు. అర్జునుడు ఆనందంతో పొంగిపోయి పాశుపతాస్త్రాన్ని తీసుకుని కళ్లకు అద్దుకుంటాడు. అస్త్రం అంటే మంత్రాన్ని పఠించి ఉపయోగించేది. శివుడు అర్జునుడితో ఇది గొప్ప దివ్యాస్త్రమని, అనవసరంగా దీనిని ఉపయోగిస్తే లోకనాశనం జరుగుతుందని జాగ్రత్తగా ఉపయోగించమని ఉపదేశించి పార్వతీదేవితో సహా అదృశ్యమవుతాడు. అప్పటికే అక్కడికి చేరిన మిగిలిన దేవతలందరూ అర్జునుడిని మెచ్చుకొని తాము కూడా ఒక్కొక్క అస్త్రాన్ని అందిస్తారు.
తరువాత ఇంద్రుడు తన కొడుకైన అర్జునుడిని చూసి సంతోషించి, కుమార, ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకుని పాశుపతాస్త్రాన్ని పొందావు. ఇక నీకు ముల్లోకాలలో తిరుగులేదు. నాతో పాటు ఇంద్రలోకానికి వచ్చి నా ఆతిథ్యాన్ని కొన్ని రోజులు స్వీకరించి వెళ్ళు. నాకు తెలిసిన అస్త్ర విద్యలన్నీ నీకు నేర్పి పంపుతాను అని చెబుతాడు. అలా దేవేంద్రుడి ఆహ్వానంతో అర్జునుడు ఇంద్రలోకానికి వెళతాడు. ఇంద్రుడు అర్జునుణ్ణి ఘనంగా స్వాగతిస్తాడు. ఇంద్రుడు తన సింహాసనంలోని అర్ధభాగాన్ని అర్జునుడికి ఇచ్చి అతడిని గౌరవిస్తాడు. ఇంద్రుడికి అతిథిగా ఉంటూ అక్కడ మరిన్ని అస్త్ర విద్యలను నేర్చుకుంటూ ఉంటాడు. దానితో పాటు చిత్రసేనుడి వద్ద సంగీత నాట్య శాస్త్రాలను అభ్యసిస్తూ ఉంటాడు. ఇలా ఉండగా అర్జునుడి పరాక్రమానికి, అందానికి పరవశించిన ఊర్వశి అర్జునుడి వద్దకు వెళ్ళి తనను ఇష్టపడుతున్నానని చెబుతుంది. అర్జునుడు ఆశ్చర్యపోయి, నీవు నాకు తల్లితో సమానం అని నిరాకరిస్తాడు. అర్జునుడు తనను నిరాకరించాడని కోపంతో ఊర్వశి అర్జునుడికి నపుంసకుడు కమ్మని శాపం ఇస్తుంది. అర్జునుడు కుంగిపోతాడు. విషయం తెలుసుకున్న దేవేంద్రుడు అర్జునుడి వద్దకు వచ్చి విచారించవద్దని, ఆ శాపం కేవలం ఒక్క సంవత్సరం మాత్రమే తనను తాకుతుందని, ఆ శాపం కూడా అజ్ఞాతవాసంలో తనకు వరంలా మారుతుందని, ఎవరు అర్జునుణ్ణి గుర్తించకుండా ఉపయోగపడుతుందని చెబుతాడు. అర్జునుడు ఇంద్రలోకంలోనే ఐదు సంవత్సరాలు గడిపేస్తాడు. ధర్మరాజు వద్దకు ఒకరోజు లోమశ మహాముని వచ్చి అర్జునుడికి శివుడి ద్వారా పాశుపతాస్త్రం దొరికిందని, ఇప్పుడు ఇంద్రలోకంలో ఉన్నాడన్న విషయాన్ని చేరవేస్తాడు. దాంతో ధర్మరాజు మిగిలిన సహోదరులు అందరూ ఎంతో సంతోషిస్తారు. ఇదండి అర్జునుడు తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందిన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.